జేడీకేడి ఇద్దరు మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ కీర్తిని ఎలా చంపావు అని నిలదీస్తూ ఉండగా వాళ్ళిద్దరూ కలిసి టూర్కి వెళ్ళడం, ఆ తర్వాత వాటర్ ఫాల్స్కి వెళ్తానని కీర్తి అడగడం, గైడ్ని ఏర్పాటు చేయడం అన్నీ కీర్తి చెప్తూ ఉంటుంది. గైడ్ రావడంతో మేము కంగారు పడిపోయాం. వన్ ఆర్ టూ అవర్స్ అలా తిరిగి ఆ తర్వాత ఎవరికీ తెలియకుండా సురేష్ని తీసుకొని వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాను అని అంటూ సురేష్ ఆదమర్చి ఉన్న టైంలో తనే కడుపులో పొడి చేసినట్టు చెప్పేస్తుంది కీర్తి. కీర్తి పడవడంతో షాక్ అయిన సురేష్ ఎందుకు ఇలా చేశావు అంటూ ఉండగా నా ప్రేమకి నువ్వు అడ్డు రావద్దు అని కీర్తి అంటూ ఉంటుంది. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు, నీ ప్రేమతో నేను నిన్ను కలుపుతాను అని అతను అడిగినా కూడా వినకుండా నువ్వు చస్తేనే అతనితో నా పెళ్లి చేస్తారు నా తల్లిదండ్రులు అని కీర్తి అంటూ మళ్ళీ పొడి చేసి అక్కడున్న వ్యక్తులకి అతని ఒంటి మీదున్న బంగారాన్ని తీసుకొని శవాన్ని ఎక్కడన్నా పడేయమని చెప్పేస్తుంది. ఇక ఆ కత్తికున్న రక్తపు మరకలని తన కోట్తో క్లీన్ చేసి కోట్ని కూడా విసిరేస్తుంది. అలా జరిగిన మర్డర్ ప్లాన్ గురించి కీర్తి వివరించగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది జేడి కేడి. సాధు కూడా ఇలా అంటుంటాడు, నువ్వు అతన్ని అర్థం చేసుకోలేదమ్మా, నీ భర్తని నువ్వు అర్థం చేసుకుంటే నీ మనసులోని మాటని అతనికి చెప్పుంటే నీ ప్రేమతో అతనే కలిపేవాడు, కానీ నువ్వు మర్డర్ చేసి తప్పు చేశావు అని సాధు అంటూ ఉంటాడు. నీ ప్రేమ కోసం నువ్వు ఒక ప్రాణాన్ని బలి తీస్తావా, వాళ్ళకే మన్ సమాధానం చెప్తావు అంటూ సురేష్ తల్లిదండ్రులని పిలవగా నా కొడుకుని కాదు మమ్మల్ని కూడా నువ్వు చంపేశావు, ఇప్పుడు మేము ఎందుకు బతకాలి అని ఏడుస్తూ ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు. ఇక నువ్వు చేసింది తప్పు కాదు పాపం అని జేడీకేడి అంటూ ఉండగా ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అని కీర్తి అతని బాయ్ ఫ్రెండ్ వేడుకుంటున్నా కూడా శిక్ష తప్పదు అంటూ తీసుకొని వెళ్ళిపోతారు. దాంతో అక్కడికి మర్డర్ కేసు సాల్వ్ అవుతుంది. నైటు ఇంటికి జగదాత్రి కేదార్లు రాగానే అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు, టూ డేస్ నుంచి కాల్ చేస్తే కట్ చేసి బిజీ అని మెసేజ్ పెడుతున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని కౌశికి నిలదీయగా అర్జెంట్ పని మీద వెళ్ళాం వదినా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఉన్నట్టుండి వెళ్ళిపోతారు, ఎప్పుడో వస్తారు, ఏదైనా అడిగితే ఏదో కారణం చెప్తారు, మీరేదో దాస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని కౌశికి అంటుండగా లేదు ఏ మ్యాటర్ కూడా మేము దాచట్లేదు అని కేదార్ అబద్ధం చెప్పేస్తాడు. మాట మార్చడానికి బాబు అని అడుగుతుంది దాత్రి. అప్పుడు ఇప్పుడే పడుకున్నాడు, మార్నింగ్ నుండి నేను ఛానల్లోనే ఉండడం జరిగిపోయింది, నేను లేకపోతే పడుకోలేదంట వాడు అని కౌశికి అనగానే ఫేక్ న్యూస్కి నువ్వు ప్రొద్దున్నుండి ఛానల్లో ఉండడం ఎందుకక్క, ఎవరికైనా చెప్తే సరిపోదేది కదా అని కేదార్ అంటుండగా అనుమానంగా కౌశికి చూస్తూ నేను ఫేక్ న్యూస్ కోసం ఛానల్లో ఉన్నానని నీకెలా తెలిసింది, నాకు జేడీ టీంకి తప్ప ఆ విషయం ఎవరికి తెలియదు కదా అని కౌశికి నిలదీస్తూ ఉండగా కంగారు పడుతూ ఉంటారు ఇద్దరు. చెప్పండి నా దగ్గర మీరేం దాస్తున్నారు అని మళ్ళీ కౌశికి నిలదీయడంతో లేదు వదిన ఏం దాయట్లేదు అని అంటూ ఉంటుంది దాత్రి. మరి ఆ ఫేక్ న్యూస్ గురించి కేదార్ ఎలా చెప్పాడు అని కౌశికి నిలదీస్తూ ఉండగా అది ఫేక్ న్యూస్ అని వేరే ఛానల్లో చూశానక్క, మేము ఆ మ్యాటర్నే చెప్పాం, పోలీసులు సాయంత్రం నిందితుల్ని అరెస్ట్ చేస్తే మీరు పొద్దున్నే అరెస్ట్ చేశారని ఛానల్లో వేశారు కదా, అందుకే అది ఫేక్ న్యూస్ అని వేరే ఛానల్ వాళ్ళు టెలికాస్ట్ చేశారు, అలా నాకు తెలిసింది అని కేదార్ చెప్పడంతో అవునా అంతేనా, సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి డిన్నర్ చేద్దాం అని కౌశికి చెప్పి తన ఛానల్ వాళ్ళకి కాల్ చేసి మన న్యూస్ ఫేక్ అని ఏదైనా ఛానల్లో వస్తుందా అని ఎంక్వైరీ చేయగా లేదు మేడం ఏ ఛానల్లో కూడా రావట్లేదు అని అసిస్టెంట్ కౌశికి చెప్పగానే ఇదేంటి రావట్లేదని వీళ్ళు చెప్తున్నారు, కేదార్ మరి అలా ఎందుకు చెప్పాడు, ఇప్పుడే తెలుసుకోవాలి అని స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తుంది కౌశికి. వదనికి అనుమానం వచ్చింది, మనం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు దాత్రి కేదార్. అప్పుడే వెనకాల నుండి జగదాత్రి అని పిలుస్తుంది కౌశికి. దొరికిపోయామా అని వెనక్కి తిరుగుతారు ఇద్దరు. మీరేదో ఫేక్ న్యూస్ ఛానల్లో వస్తుందని ఎక్కడనో చూశానని చెప్పారు, ఆ ఛానల్ పేరు కానీ లింక్ కానీ ఎక్కడైనా ఉందా అని కౌశికి అడుగుతుండగా తడబడుతూ ఉంటాడు కేదార్. అది ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ వదినా, అందుకే అంత క్లారిటీగా గుర్తు పెట్టుకోలేకపోయాం అని జగదాత్రి అంటూ ఉంటుంది. అవునా, ఆహా, కానీ మీరేదో దాస్తున్నారని నాకు అనుమానంగా ఉంది, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను మీకు అండగా ఉంటా అని కౌశికి చెప్తుండగా అలాగే వదినా అని అంటూ ఉంటుంది దాత్రి. రేపు ఫంక్షన్ ఉంది గుర్తుంది కదా అని కౌశికి అనగానే గుర్తు లేకపోవడం ఏంటక్క, రేపు ప్రొద్దున్నుండి సాయంత్రం వరకు మేమే దగ్గరుండి పనులు చేస్తాం అని కేదార్ అనడంతో పనులు మీరెందుకు చేస్తారు, మీరు గెస్ట్లు కదా అని వైజయంతి నిషి యువరాజ్ ఒక్కటేసారి అనేస్తారు. అక్క అప్పుడప్పుడైనా నువ్వు గుర్తు చేయి వాళ్ళు గెస్ట్లని, లేదంటే వాళ్ళే ఇంటి ఓనర్లలాగా ఫీల్ అయిపోతారు అని యువరాజ్ నిషి అంటూ ఉంటారు. మీకు ఏమీ కాకపోవచ్చు కానీ ఈ ఇంటికి వాళ్ళు బాగా కావలసిన వాళ్ళు, ఏమవుతారో చెప్పమంటావా నిషిక అని అప్పుడే అక్కడికి వచ్చిన సుధాకర్ అనడంతో ఆగు, ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని వైజయంతి అంటూ ఉంటుంది సుధాకర్ని. నీ కోడలే చెప్పమంటుంది కదా, చెప్తాను వినండి అని ఏదో చెప్పబోతుండగా ఇప్పుడు గొడవ అవసరమా బాబాయ్, పదండి డిన్నర్ చేద్దాం, ఫ్రెష్ అయ్యి రండి మీరు అని జగదాత్రి కేదార్కి చెప్పగానే అక్కడితో గొడవ సద్దుమణిగై డిన్నర్కి కూర్చుంటారు. ఇక కేదార్ అమ్మో ఒక్క నిమిషంలో దొరికిపోయే వాళ్ళం, జాగ్రత్తగా ఉండాలి అని అంటుండగా మర్డర్ కేసు వల్ల డిస్టర్బ్ అయ్యాం కదా, అందుకే అలా అయ్యాం, ఈసారి నుండి జాగ్రత్తగా ఉందాంలే అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ జగదాత్రి చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసుకుని చెంపలు నిమురుతూ ఉండగా అప్పుడే బూచి లోపలికి వస్తాడు. సిస్టర్ సిస్టర్ అని అంటున్నా కూడా వీళ్ళు లోకాన్ని మైమర్చిపోయి ప్రేమలో మునిగి ఉండగా సిస్టర్ అని వచ్చి బెడ్ పైన కూర్చుంటాడు. ఏంటి నేను వచ్చినా పట్టించుకోవట్లేదా, నేను వచ్చింది గమనించలేదా మీరిద్దరు అని అంటూ ఉండగా అయ్యో చూసుకోలేదన్నయ్య అని అంటూ ఉంటుంది దాత్రి. చూసి వెళ్ళిపోవచ్చు కదా బావా అని చిన్నగా నసుకుతూ ఉంటాడు కేదార్. నీకు తెలుసు కదా సిస్టర్, నిన్ను చూసుకోవడానికి వచ్చిన పవన్ కంపెనీ గూర్చి అందులో జాబ్ రావడానికి ఏమైనా డబ్బులు పెట్టాలా అని అడుగుతూ ఉంటాడు బూచి. అటువంటిది ఏం ఉండదన్నయ్య అని అంటూ ఉంటుంది దాత్రి. వాడి కోసం మాట్లాడడానికి ఇక్కడి దాకా వచ్చావా అని కేదార్ కోపంగా అంటూ ఉంటాడు. అదేం లేదులే కానీ అంటూ ఇప్పుడే చెప్తే నా పరువు పోతుంది, ఎలాగూ జాబ్ వస్తుంది కదా అప్పుడు చెప్తానులే అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బూచి. ఇప్పుడు ఆపేసిన పనిని కంటిన్యూ చేద్దామా అని కేదార్ అంటూ ఉండగా కోపంగా చూస్తుంది దాత్రి. తెల్లవారిపోతుంది. బాధ భరించలేని యువరాజ్ కోపంగా మందు తాగుతూ ఉండగా ఏంటిది ఈ టైంలో మందు తాగడం ఏంటి, పద కిందికి వెళ్దాం అని బలవంతంగా నిషి యువరాజ్ని కిందికి తీసుకొస్తూ ఉంటుంది. కింద సుధాకర్ కౌశికి మాట్లాడుకుంటూ ఉంటారు. జగదాత్రి కేదార్లు కూడా కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక కింద పనులు చూసుకుంటూ ఉంటారు. వైజయంతి అప్పుడే వస్తున్న యువరాజ్ని చూసి ఇంట్లో పనంతా చేస్తానన్నావు కదరా, నువ్వు రాలేదని వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని ఎత్తి పొడుస్తుంది వైజయంతి. మేం వచ్చాం కదా అత్తయ్య, డెకరేషన్ పనులు చూసుకుంటాం అని అంటూ ఉంటుంది. సరే చూసుకోండి అని అంటూ వెళ్ళిపోతాడు సుధాకర్. ఇక పనులన్నీ చెక్కబెట్టడంలో మునిగిపోతారు జగదాత్రి కేదార్. పని చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటారు నిషి యువరాజ్. కాచి కౌశికి కలిసి చెస్ ఆడుతూ ఉంటారు. అప్పుడు బూచి వచ్చి కూర్చొని ఏంటి ఇది ఫంక్షన్ ఇల్లు లాగా లేదు, ఏం మజా లేదు అని అంటుండగా అంత్యాక్షరి ఆడదామా అని కాచి అంటుంటుంది. దానికన్నా బెటర్ సైలెంట్గా ఉండడం అని అంటుంది నిషిక. మరేం చేద్దాం అని అడుగుతూ ఉండగా నా దగ్గర ఒక న్యూ ఆట ఉంది, చెప్పమంటారా? నిన్న టీవీలో చూశాను. భర్త భార్యని ఎత్తుకొని నిలబడాలి, ఎవరు ఎక్కువసేపు నిలబడితే వాళ్ళే విన్నర్స్ అని అనగానే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బావా, అంత్యాక్షరి ఆడదాం అని కేదార్ కూడా అనడంతో కేదార్ని రెచ్చగొడుతూ యువరాజ్ ఆస్తి కోసం పెళ్లి చేసుకున్న వారికి ప్రేమ వాల్యూ అంటే ఏం తెలుస్తుంది అని రెచ్చగొట్టగానే నేను ఛాలెంజ్కి రెడీ అంటాడు కేదార్. ఇక ఛాలెంజ్ మొదలు పెడతారు ముగ్గురి మధ్యలో. ఇక కేదార్ సడన్గా అడుగు వేయడంతో తాగి ఉండడంతో తూలి కింద పడిపోతాడు. అప్పుడు బూచి వెటకారంగా ఇదేనా ప్రేమ పెళ్లి గురించి నువ్వు చెప్పింది, ఇంత గొప్పగా ఇలా తూలి పడిపోవడానికా? ఆ కేదార్ బామర్దిని చూడు, ఇద్దరూ కలిసి అన్యోన్యంగా నడుస్తారు, వాళ్ళు బెస్ట్ కపుల్ అంటే అని అనగానే అప్పుడే వచ్చిన పనివాడు అవును బాబు నిజంగానే అని అనేస్తాడు. దాంతో అంటే మేము మేడ్ ఫర్ ఈచ్ అదర్ కాదా అని యువరాజ్ కోపంగా అంటుంటాడు. సారీ చెప్పమని వాడి మీది మీదికి కొట్టడానికి వెళ్ళబోతూ ఉంటాడు యువరాజ్. దాంతో దాత్రి కేదార్లు ఆపి పనికి వెళ్ళిపోమంటారు ఆ పనతన్ని. నిషిక యువరాజ్ని లాక్కొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. మజ్జిగ తీసుకొస్తాను అని వెళ్ళిపోతుంది. మందు తాగుతూ గార్డెన్లో ఉన్న ఆ పనతన్ని చూసి నన్ను చూసి నవ్వుతావారా అని అంటూ వెనకాల నుండి వెళ్ళి కర్రతో గట్టిగా బాధేస్తాడు. దాంతో అతను కింద పడిపోతాడు. రక్తం కారుతూ ఉంటుంది తల నుండి. దాంతో పని వాళ్ళందరూ కలిసి బూచితో సహా అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక దాంతో అక్కడ జరిగిన గొడవకి సుధాకర్కి గుండెపోటు వచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఆస్తమా అటాక్ అవుతుంది. సుధాకర్ని లోపలికి తీసుకెళ్ళి ఇన్హేలర్ ఇస్తుంది దాత్రి. ఏం చేసావురా నువ్వు, ఇలా తయారవుతున్నావేంటి? అందరూ యువరాజ్పై విరుచుకుపడతారు. ఇక నేనేం చేశాను, నేనేం చేయలేదు, నన్ను చూసి నవ్వితే సైలెంట్గా ఉండాలా అని యువరాజ్ కోపంగా అంటుండగా నిషి సైలెంట్గా ఉండమని సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు కోపంగా కౌశికి యువరాజ్ దగ్గరికి రాగా తాగావా అని అడుగుతుంటుంది. ఎస్ తాగాను అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు యువరాజ్కి ఎవరే శిక్ష వేయనున్నారు? అసలు ఫంక్షన్ సజావుగా జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.